ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఆసరాగా చేసుకొని ఈ వర్గీకరణ మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు దీని మీదట వన్ మ్యాన్ కమిషన్ను వేయటం జరిగింది. ఈ వన్ మ్యాన్ కమిషన్ను దీనికి రెండు నెలల పాటు కాల వ్యవధి ఇచ్చి ఈ రెండు నెలలతో అన్ని జిల్లాల్లో పర్యటించి నివేదిక ఇస్తే వెంటనే దాన్ని అనుసరించి మేము ఈ రాష్ట్రంలో వర్గీకరణ అమలుపరుస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తెలియపరచడం జరిగింది. ఈ one man commission Rajiv Ranjan Mishra retired I A S అధికారి అన్ని జిల్లాల్లో పర్యటిస్తున్న నేపథ్యంలో ఇంకొక అడుగు ముందుకేసి నిన్న డిసెంబర్ ఇరవై తేదీన మరి జీవో నెంబర్ నైంటీ వన్ అంటే ఎస్సీ ఉపకులాల్లో సామాజిక ఆర్థిక స్థితిగతుల మీద మరి విధి విధానాల్లో వివరాలతో ఒక జీవోను ఇవ్వటం జరిగింది. ఈ జీవోను సవాల్ చేస్తూ మన రాష్ట్రంలో ఉన్నటువంటి జేబీఎంరావు పార్టీ మరి ప్రధాన కార్యదర్శి కురుస మరి సురేష్ గారు హైకోర్టులో వేయటం జరిగింది. ఇది నిన్న వాస్తవంగా హైకోర్టు బెంచ్ మీదకి వస్తే ఈ కేసు వాదించడానికి మరి మాజీ న్యాయమూర్తి ప్రస్తుతం హైకోర్టు న్యాయవాది అయినటువంటి జడా శ్రవణ్ కుమార్ గారు రావడం జరిగింది. జడా శ్రవణ్ కుమార్ గారు ఏం మాట్లాడతారంటే హైకోర్టులో వాస్తవంగా సుప్రీంకోర్టు ఈ సంవత్సరం ఆగస్టు ఒకటో తేదీన ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో ఏదైతే ఎస్సీ ఉపకులాలలో సామాజిక ఆర్థిక స్థితిగతులు మరి పూర్తి సమాచారం దీని మీద విచారించిన తర్వాత మాత్రమే మీరు వర్గీకరణ మీద ముందుకెళ్ళాలా. ఈ స్థితిగతుల వివరాలను సంపూర్ణంగా విచారించకుండా వర్గీకరణ జోలికి వెళ్ళొద్దు. ఈ స్థితిగతులను పరిశీలించకుండా వర్గీకరణ ఆయా రాష్ట్రాలు చేస్తే మళ్ళా మీరు నా దగ్గరికి రండి అని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము సచివాలయ ఉద్యోగుల చేత అవగాహన లేనటువంటి వారి మీద, వారికి అసలు ఈ యొక్క కులగణన మీద ఎలాంటి అవగాహన లేనటువంటి వారి మీద వారితోటి దీన్ని విచారణ జరిపించి పెట్టారు. ఆ ఆ కులగణన మీద వర్గీకరణ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కానీ అలా చేయటానికి లేదు. వాస్తవంగా కులగణన చేయాలంటే మీ అందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకొని ఆ తర్వాత national S C S T commission chairman యొక్క సలహాలు తీసుకొని మాత్రమే కులగణన చేయాలా. ఆ తర్వాత ఈ సచివాలయాల్లో ఇప్పుడు ఇచ్చినటువంటి తప్పుడు తలాక కులగణన మరి సేకరించి ఇక్కడ పెట్టామంటారు, ఇదంతా చాలా తప్పుడు తలాక. అసలు రాజ్యాంగం ప్రకారం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జీవోనే మరి రాజ్యాంగానికి వ్యతిరేకము. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజకీయాలకు తలగ్గి ఈ యొక్క తీర్పునివ్వడం జరిగింది. కాబట్టి ఏదైనా రాజ్యాంగం ప్రకారం చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేము మాలలందరం కట్టుబడి ఉంటాము. ఈరోజు మరి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషను నెల్లూరు పర్యటనకు వస్తే మరి ఈ నెల్లూరు పర్యటనలో కమిషను పక్షపాతి ధోరణితోటి మాదిగ సోదరులకు మాట్లాడే అవకాశం కల్పించి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళతో మంతనాలు జరిపించి మా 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 మాల సోదరులతో ఓల్ని వినతి పత్రాలు తీసుకొని పంపడం జరిగింది. ప్రతి ఒక్క చోట ఈ యొక్క రాజీవ్ రంజన్ మిశ్రా కమిషను పక్షపాత ధోరణితోటి వ్యవహరిస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున ఈ కమిషన్ తీరును కూడా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాను. అయితే రేపు సోమవారం ఆరో తేదీన ఉమ్మడి ప్రకాశం జిల్లాకి ఈ యొక్క రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ వినతులను సేకరించడానికి వస్తుంది కాబట్టి మీ అందరికీ చేతులు జోడించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. ఈ ప్రకా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి మరి ఈ మాల కులంలో ఉన్నటువంటి అన్ని ఉపకులాలు మరి పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా ఏ స్థాయిలో ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ మరి మాది కాదు మా అత్తగారిది అనుకోకుండా తమ వంతుగా వచ్చి మీ మీ విన్నతులను వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ కమిషన్కి ఇచ్చి మరి మనం వర్గీకరణ ఖచ్చితంగా వ్యతిరేకించాలని, మనం రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని, రాజ్యాంగం ఎప్పుడైతే మనం రక్షించుకుంటామో అప్పుడు మనకు అన్నీ సక్రమంగా జరుగుతాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను. అయితే ఈ హైకోర్టులో వేసినటువంటి పిటిషన్ దాని మీదట అక్కడ ఉన్నటువంటి నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు గారు అనే అని మన హైకోర్టు న్యాయమూర్తి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మీ కాడున్నటువంటి కులగణనను, మీ కాడున్నటువంటి వివరాలను, ఎస్సీ ఉపకులాలకు సంబంధించిన వివరాలను మాకు కోర్టు ముందు త్వరలో ఉంచాలని సాంఘిక సంక్షేమ శాఖ మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి నోటీసులు పంపడం జరిగింది. ఈ యొక్క కేసు వాయిదాను ఎనిమిదో తేదీకి వేయడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనా రాజ్యాంగం ప్రకారం ఇది అంతా మరి వర్గీకరణ అనేది జరగటానికి లేదు కాబట్టి హైకోర్టులోనే స్టే వచ్చింది, ఇక్కడతోటే ఆగిపోద్దని మన మాల సోదరులకు తెలియజేస్తున్నాను. ఏదైతే మందకృష్ణలాగా చంకలు ఎగరేసుకోకుండా న్యాయ పోరాటం ఒక పక్క, ఆ తర్వాత మన యొక్క నిరసనలు ఒక పక్క తెలియజేయాలని మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున అందరికీ తెలియజేస్తున్నాను.